భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం అంటూ అందరికీ కలిపి వెలిగి అందరి బాగోగులు కోరి అందరి ఎదలలో నిలిచిపోయేటటువంటి మహాశయులు జయప్రకాష్ రెడ్డి గారు. వారి ముద్దుల కూతురు, వారి కంటి పాప జయారెడ్డి గారి నిశ్చితార్థం అట్టహాసంగా, అనన్య సంతోషంగా, అద్భుతంగా జరుగుతున్న ఈ శుభవేళ దీవించేటటువంటి వాళ్ళకందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. కవులు, కళాకారులు, ఆత్మీయులు, బంధువులు అందరూ కూడా దీవిస్తున్నారు జయారెడ్డి గారికి. వారు ఆ విధంగా ఉంటారు, అందరి మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తూ ఉంటారు, సమాజ సేవలో లీనమై ఉంటారు, మంచిని పంచుతూ. ఒకరికి ఒకరి బ్రతికే సంరక్షణ, ఎవరికి వారి బ్రతికితే సంఘర్షణ. సమాజంలో చితికిపోయిన వారికి, అణగారిపోయిన వారికి, నిర్భాగ్యులకు మనం ఆదరించాలి, అప్పుడే మన జీవితాంతం అర్థం, పరమార్థం అంటారు జయప్రకాష్ రెడ్డి గారు. అలాంటి రాజకీయ దురంధరులు, ప్రజాహృదయ పరిజ్ఞాతలు జయప్రకాష్ రెడ్డి గారి ఎవరి రాకతో నిరాడంబరులు, నిర్మల హృదయులు, నిస్వార్థ జీవనులు, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఈ కార్యక్రమానికి రావడం ఆనందదాయకం. వారికి గట్టి చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎవరి రాకతో వసంతమే వన్నెలు దిద్దుకుంటుందో, ఎవరి ఆగమనంతో వెన్నెల పురివిప్పుకుంటుందో, అలాంటి మంచి మనసున్న మహిత జీవనులు, సౌమ్య భావనలు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసి వధూవరులను ఆస్వాదించడానికి విచ్చేశారు. వారికి స్వాగతం, శుభస్వాగతం పలుకుతుంది ఈ వేదిక. అధర్మ భావనను అంతమొందించే విల్లు, సత్యాహింసలపై వారే ఒక విరిజల్లు, సమతా మమతల హరివిల్లు, ప్రశాంత స్వభావం నెలకొని ఉండే చల్లని కాంగ్రెస్ ఇల్లు, ఆయనే మన స్నేహభావ స్వభావ సౌజన్యమూర్తి గౌరవ శ్రీ భూమా మహేష్ కుమార్ గౌడ్ గారు. వారు కూడా విచ్చేశారు. వారికి కూడా స్వాగతం, శుభస్వాగతం పలుకుతుంది ఈ వేదిక. మధుర భావన రూపుదిద్దుకున్న మూర్తి, మానవత్వంలో నలుగురికి స్ఫూర్తి, సమత్వం గజ్జగట్టి సమాజ రంగస్థలంపై నాట్యమాడాలన్నదే ఆయన ఆర్తి. గౌరవం శ్రీ మాన్య భూమా మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా స్వాగతం, శుభస్వాగతం పలుకుతున్నాం.
జయరెడ్డి గారు, గుణచేతన్ రెడ్డి గారి నిశ్చితార్థం అట్టహాసంగా జరుగుతున్న ఈ శుభవేళ విచ్చేసిన ఆత్మీయులకు, బంధువులకు, పుర ప్రముఖులకు, స్నేహితులకు అందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. చాలా మంది స్నేహితులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. తైలాలు లేకుండా వెలిగేటి దీపం, విద్యుత్తు లేకుండా వెలిసేటి దీపం, హృదయాలలో ఎప్పుడు నిలిచేటి దీపం, నిజమైన దీపం మా స్నేహ దీపం, మనసులో దీపం మలిపితే పాపం, దోస్తిని మించింది లేదు లోకాన, రత్నాల కంటే అది మిన్నతు కాన, మిత్రుడే కావాలి కష్ట నష్టాన, అతడు లేకున్నచో నగరమే కానా, నిజమైన దీపం మా స్నేహ దీపం, మనసులో దీపం మరిపితే పాపం.
హలో హలో, ఆగండి ఒకసేపు.
మంచితనమనే మడిలో మానవత్వమనే నీరు పోసి మమకారపు నారు వేసి మమతా సమతల సస్యాన్ని పండించే మమతా వేది.
నరసింహారే కూర్చోండి, కింద కూర్చోండి, అందరు కూర్చోవాలి, కూర్చోండి అందరూ. ఏ ఆగుండి కొంతసేపు ఆపండి మంత్రాలు. కూర్చోవాలి నరసింహ, కూర్చోండి. ఏంద్రా పబ్లిక్ మీటింగ్ అరే ఇది మన, కూర్చోండి. అరే కూర్చోండిరా, అరే పోండి, కెమెరాలు బాగా పక్కదారండి, కూర్చోవాలి. పంతులు నడవండి. బట్టి సభ 5 నిమిషాలు, కూర్చోలేదు, ఒక 5 నిమిషాలు. దయచేసి మన వాళ్ళందరూ కూడా ఎవరి వాలంటరీ వాళ్ళే చేసుకోవాలి. నాయక్ వాళ్ళని ఇద్దరు ముగ్గురు వదలండి. పోతారా? అది కలుస్తారా? ఏంది? Right right.
ॐ शन्नो वादः पवतां मातरिश्वा शन्नस्तपतु सूर्यः
అహానిశం భవంతు నః శగుం రాత్రిః ప్రతిధీయతాం.
शमुषानो व्युच्छतु शमादित्य उदेतु न
శివానశ్చింతమా భవ సుమృడీకా సరస్వతి.
मा देव्योमसन्दृशे
ఇడాయైవాస్త్వసి వాస్తు మద్వాస్తు మంతో
तुमन्दो भूयास्म मा वास्तोश्चिस्मह्यवास्तुः स भूया द्योऽस्मान्वेष्टि यञ्च वयं विष्मः।
ఆవాతవాహి భేషజం వివాతవాహి యద్రవః.
आवातवाहि भेषजं विवादवाहि सगोहि विश्वभेषजो देवानां दूत ईयसे।
శివాయిమౌ వాతో వాత సింధోరాపరావతః.
दक्षं मे अन्य आवातु परान्यो वातु यद्रवः।
యదో వాతతే గృహే వృతస్య నిదర్హితః.
ततो नो देहि जीवसे ततो नो देहि भेषजमो।
తతో నో మహ ఆవహ వాత ఆవాతు భేషజం.
शम्भोर्मयो भूर्नो हुदे प्रणायुगोसिदार्षदः।
ఇంద్రస్య గృహోऽसि तं त्वा ప్రపద్యే సగుషాస్వః.
సహ యన్మే అస్తి తేన.
భూః ప్రపద్యే భువః ప్రపద్యే సువః ప్రపద్యే భూర్భువః సువః ప్రపద్యే వాయుం ప్రపద్యేన ఆర్తాం దేవతాం ప్రపద్యే ష్మానమాఖణం ప్రపద్యే ప్రజాపతే బ్రహ్మకోశం బ్రహ్మ ప్రపద్యే.